ప్రవీణ్ పగడాల దైవజనుడి కుటుంబం ఏమందో చూసారా తండ్రి శవం అక్కడ ఉంటే తండ్రి శవం అక్కడ ఉంటే కూతురు పాట పాడుతుంది ప్రభువా నిన్ను స్థుతిస్తాను ఈ స్థితిలో కూడా నేను మయం పరుస్తాను భార్య ఏముందో తెలుసా రివెంజ్ తీర్చుకునేది నా భర్తకి ఇష్టం లేదు మాకు ఇష్టం లేదు నా భర్త ప్రాణం తీసి ఉంటే ఒకవేళ వారిని నేను అన్నట్టుగా మాట్లాడింది ఆ స్థితిలో ఉండి కూడా ప్రైజ్ ద లాడ్ ఆ స్థితిలో ఉండి కూడా ప్రభుకి స్తోత్రం ప్రభుని స్థుతిస్తున్నారు ఆయన కన్న తల్లి ఆయన కన్న తల్లి దేవుని మయంపరుస్తూ పరుస్తా ఉంది ఏం చేసావు ప్రభు నీ వార్త చాటుతూ తిరుగుతున్న నా కుమారుణ్ణి కాపాడలేకపోయినావేం అనలేదు పర్లేదండ్రి మరణానికి అప్పగించావా అప్పగిస్తే తిరిగి లేపుతావులే తన కళ్ళ ముందు జీవిగా అచేతనంగా పడి ఉన్న తన కుమారుడి డెడ్ బాడీని చూసి కూడా తల్లి దేవుణ్ణే మహింపరుస్తుంది నిన్నే ప్రేమి ഓക്കരി oh, okay. నువ్వు నోటి నుంచి ఏం వచ్చిద్దో దేవుడు కనిపెడుతున్నాడు ఏ మాట వచ్చిద్దో ఏ పలుకు వచ్చిందో ఏ పదం వచ్చిద్దో ఏ పాట వచ్చిద్దో ఆయన కనిపెడుతున్నాడు దేవునితో చెప్పగలవా నిన్నే ప్రేమి నాకు అన్నం అన్నం నువ్వు పెట్టకపోయినా వస్త్రం ఇవ్వకపోయినా నిలువ నీడని తీయకపోయినా అవమానాల్లో నన్ను ముంచిన ఆవేదనల్లో నన్ను ముంచినా నువ్వు ఎంత పరీక్షించుకుంటావో పరీక్షించుకోవాలి ఇబ్బంది కొలిమిలో ఎంత పరీక్షిస్తావు శ్రమల కొలిమిలో ఎన్ని పరీక్షల్లో పెడతావు నిన్ను మాత్రం వదిలే ప్రసక్తి లేదు నిన్ను వదిలేకంటే చచ్చిందేమే ప్రాణం పోయిందేమల్లుగా ఆ విధంగా మన హృదయాలు దేవునికి కనెక్ట్ అయితే గుర్తుపెట్టుకోండి ఫైనల్గా చెప్తున్నా నా దేవుడు అన్యాయస్తుడు కాడు నిన్ను నిన్ను పరీక్ష నాళికలో పరీక్షించి ఇబ్బంది కొలు పరీక్షించి నువ్వు ఆయనను నువ్వు ఆయనను ప్రేమిస్తున్నావు ప్రేమిస్తున్నావు రొట్టె ముక్కలను బట్టి కాదు కానీ ఆయనను ఆయన కానీ ఆయనను బట్టి ఆయన వ్యక్తిత్వాన్ని బట్టి నీ మనస్ ఆయనకి కనెక్ట్ చేసుకున్నావని ఆయనకి ఆయనకి నిర్ధారణ అయితే పరీక్ష కాలం పూర్తయితే నా దేవుడి కార్యాలు ఎలా ఉంటాయో ముందు ముందు నువ్వు చూస్తావు ఫినిష్ నిర్ధారణ అయిందా ఎట్లా ఉంటుందో తెలుసా నువ్వు కేకేస్తున్నా పట్టించుకున్నట్టు పోతుంటాడు నువ్వు కేకేస్తున్నా సరే అయ్యా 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 అని అంటున్నా సరే అస్సలు నాకు తెలియదు నువ్వు ఎవరు నాకు తెలియదు నా సంబంధం లేదన్నట్టు పోతుంటాడు ఆయన ఆయన వదలకుండా పట్టుకోగలిగితే పట్టుకోగలిగితే అప్పుడు ఆగి ఏమంటాడు తెలుసా అమ్మా నీ విశ్వాసం గొప్పది నిన్ను నన్ను ఏమంటాడు తెలుసా నిన్ను నన్ను ఏమంటాడు తెలుసా నీ ప్రేమ గొప్పది నేను ఇబ్బంది కొలిమిలో పెట్టి నానా బాధలకు అప్పగించిన నన్ను ప్రేమిస్తానే ఉన్నావు నన్ను అసహించుకోవాలా ఏం చేసావు నాకు అని ప్రశ్నించాల రా నీకు సిద్ధపరిచినవన్నీ నీకు ఇస్తాను రా అంటాడు ఆయన ఇస్తాడు ఇస్తాడు నాకు చేశాడు నీకు చేస్తాడు ఇంకలే చేస్తాడు తప్పనిసరిగా చేస్తాడు నేను కట్టుకున్న బట్టలను అవమానపరిచి మాట్లాడారు నా ప్రవర్తనను అవమానపరిచి మాట్లాడారు నేనుండే నివాసాన్ని చూసాళి చేసుకున్నారు ఎలాంటి నివాసం పందిరి చుట్టూ పాత చీరల్లో కనీసం తలుపు దర్వాజా కూడా లేని పందిరిలో ఉన్నాను నా నివాసం హాస్యాస్పదం నా వస్త్రం హాస్యాస్పదం నా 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 పరిచర్య ఒక హాస్యాస్పదం కొన్ని మాటలు నా చెవిలో వినబడినప్పుడు ఇబ్బంది పడ్డాను కొంతమంది ముఖం మీదనే నన్ను అవమాన పరిచయం నెట్టేసినప్పుడు దుఃఖపడ్డాను ఇవన్నిటికీ అనుమతించాడు అందుకే కొంతమంది నన్ను అవమాన పరిచయానా అని ఏడుస్తుంటే నేను ఓదారిస్తాను దేవుడికి తెలియకుండా నిన్ను అవమానానికి అప్పగించాడా తెలిసే నిన్ను అవమానానికి అప్పగించాడు తప్పకుండా వారి ఎదుట నిన్ను మయంపరుస్తాడు నువ్వు దేవుని పాదాలే పట్టుకొని ఈ అవమానాన్ని బట్టి కూడా నీకు స్తోత్రమయ్యా అని స్థుతించు ఈ తృణీకారాన్ని బట్టి తిరస్కారాన్ని బట్టి కూడా నీకే స్తోత్రమయ్యా అని స్థుతించు వారి ఎదుట నీ తలనీతి నిన్ను ఘనపరుస్తాడు నా దేవుడని నన్ను వెంబడించే బిడ్డలకు నేను ధైర్యం చెప్తూ ఉంటాను పిల్లరా దేవుని ప్రేమించే వారికి దేవుడు సిద్ధపరిచినవి వాళ్ళు పొందుకోవాలి అంటే ముందు వాళ్ళ ప్రేమ నిర్ధారణ కావాలి అందుకే మనకు ఎదురయ్యే పరీక్షలన్నీ ప్రేమ పరీక్షలే ఎంతమందికి అర్థమైంది ఏం పరీక్షలు నీ ప్రేమ నాణ్యతను తేల్చే పరీక్షలు వాకు దేవుణ్ణి నువ్వు ప్రేమించే వాళ్ళని కోల్పోయినా వాళ్ళు మాదిరి మనకు కనపడుతున్నారు దేవుడినే మయం పరుస్తున్నారు మనకు విశ్వాసం ఉంది ప్రవీణ్ లేపుతాడుగా దేవుడు ఆయన లేపడా లేపుతాడు కదా అది మన విశ్వాసం ఆయన్నే కదా హతసాక్షులుగా ప్రభునందు నిద్రించిన పరిశుద్ధుల్ని మామూలుగా నిధించిన వాళ్ళని అందరినీ నా ప్రభు తిరిగి లేపుతాడు చివరిగా ఒక కోరస్ పాడదామా రెండు చేతులు ఎత్తి ఒక్కసారి పాడండి మనస్ఫూర్తిగా తండ్రి తండ్రి నా ప్రేమని టెస్ట్ చేస్తున్నావా నాకు అందుకే గాయం కలిగిస్తున్నావా నా నిజాయితీని నా నమ్మకత్వాన్ని ఎంతవరకు నిన్ను ప్రేమిస్తానో చూస్తున్నావా అంతవరకు నిన్ను ప్రేమించాలని ఆశ కలిగి ఆ బలాన్ని కూడా నువ్వే ఇవ్వాలి നിന്നെ പ്രേമിൻ